ఎవరైతే ఈయన చెల్లెలు మా నాన్న చెప్పిన వారిని కేసు పెట్టండి ప్రపంచానికి తెలియజేయండి ఆయన ఆత్మకు శాంతి కలిగించడని కోరితే ఆడబిడ్డ మీద కేసులు పెట్టి వేధించే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా మిమ్మల్ని ఇవన్నీ ఇది చూసిన తర్వాత మీలో ఎవరికైనా రక్షణ ఈ అమ్మ మీకు రక్షణ ఉందా మేము అడుగుతుందా ఈ తమ్ముళ్ళు మీ భవిష్యత్తుకు రక్షణ ఉందా మీ ఆస్తులకు రక్షణ ఉందా అని అడుగుతుందా ఇవి కాకుండా కొంతమందిని వీళ్ళ తప్పులు ప్రశ్నిస్తే పార్టీ రాలేదని పల్లాడులో చంద్రయ్య ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య రాజాములో కృష్ణ మాస్టరు గిద్దలూరులో మనయ్య పుట్టభర్తులు అమర్నాథ్ రెడ్డి రేపల్లెలో చెల్లెలేని అవమానం చేస్తా ఉంటే వేధిస్తా ఉంటే చేయొద్దని చెప్తే నడి రోడ్డు మీద పెట్రోల్ వేసి తగలబెట్టేశారంటే ఎన్ని అట్రాసిటీస్ ఉన్నాయో మీరు ఒక్కసారి ఆలోచించండి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు ఎవరికి రక్షణ లేదు అందుకే నేను మిమ్మల్ని ఒకసారి అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఈ ముఖ్యమంత్రి రాజకీయాలు లేకుండా చేసి మనందరం బాగుపడతాం ఈరోజు కొత్త వేషం వేసుకొని వచ్చాడు ముఖ్యమంత్రి తాడేపల్ల ఉండేవాడు మన డొరకు కానీ ఇప్పుడు కొత్తగా మొన్నొరకు పరదాలు కట్టుకొని తిరిగాడు ఇప్పుడు బుల్లెట్ ప్రూఫ్ కారులో వచ్చాడు బస్ అంతా కూడా బుల్లెట్ ప్రూఫ్ బస్ అది అందులో దిగడు మీరు సిద్ధం అంటున్నాడు నేను అడుగుతున్నా వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు నేను పేదల మనిషిని మిగిలిన వాళ్ళందరూ పెత్తంటారు అని మాట్లాడుతున్నాడు నేను మిమ్మల్ని మీ ద్వారా కొన్ని ప్రశ్నలు ఈ ముఖ్యమంత్రికి వేస్తున్నా పేదల కోసం అన్నా క్యాంటీన్ని పెట్టిన వాళ్ళు పెద్దందర్మాడవుతున్నారా